మేము మరణించుచు మరణించుచున్నను జీవించుచునే ఉన్నాము. పునీ మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు వ్రాసిన రెండో లేఖ ఆరో అధ్యాయము నాలుగో వచనము నుండి పదో వచనము వరకు. సహోదరులారా, బాధలను, కష్టములను, ఇబ్బందులను గొప్ప ఓర్పుతో సహించుట ద్వారా మేము చేయు ప్రతి కార్యమునందును మేము దేవుని సేవకులమని ప్రదర్శింతుము. మేము కొట్టబడితిమి, చెరయందుంచబడితిమి, అల్లరి మూకల అలజడికి గురి అయితిమి, అధికముగా పనిచేయవలసి వచ్చి నిద్రాహారములు మానితిమి. కానీ మా పవిత్రత చేత, విజ్ఞానము చేత, ఓర్పు చేత, దయచేత, పవిత్రాత్మ వలన, నిజమైన ప్రేమ వలన, సత్య సందేశము వలన, దేవుని శక్తి వలన మేము దేవుని సేవకులమని నిరూపించుకొంటిమి. ఎదిరించుటకు, రక్షించుకొనుటకు మాకు నీతియే ఆయుధము. మేము గౌరవింపబడితిమి, అవమానింపబడితిమి, నిందింపబడితిమి, స్తుతింపబడితిమి. అసత్యవాదులుగా అవమానింపబడినను మేము సత్యమునే పలుకుచున్నాము. మేము అనామకులముగా ఉండియు అందరకు తెలిసిన వారమే. మేము మరణించుచున్నను జీవించుచునే ఉన్నాము. మేము శిక్షింపబడినను చంపబడలేదు. మేము విషాదాత్ములమైనను సదా సంతోషించుచున్నాము. మేము పేదవారముగా గోచరించుచున్నాము, కానీ పెక్కుమందిని భాగ్యవంతులనుగా చేయుచున్నాము. ఏమియూ లేనివారము అనిపించుకొనుచున్నాము, కానీ యథార్థముగా అన్నీ ఉన్నవారము. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
సర్వేశ్వరునికి వందనములు.